పవర్ స్టార్ Pawankalayan కీలక పాత్రలో ప్రేక్షకుల ముందు వచ్చిన హరిహర వీరమల్లు సినిమా భారీ విజయం సొంతం చేసుకుంది. నిధి అగర్వాల్ కథానాయికగా నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తోంది. మొదటి రోజే ఊహించిన రేంజ్లో కలెక్షన్స్ రావడంతో టీం ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆలస్యమైన ఈ చిత్రం బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిందని చెప్పుకోవచ్చు. ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకోవడంలో సోషల్ మీడియాలో టాక్ మొత్తం హరిహర వీరమల్లు గురించే నడుస్తోంది. అధర్మంపై పోరాడే ఒక యోధుడి స్టోరీనే ఈ ఫిక్షనల్ సినిమా. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాలని ఔరంగజేబ్పై వీరమల్లు చేసిన యుద్ధమే ఈ సినిమా స్టోరీ. ఇలాగే ఇందులో కృష్ణానది వద్ద దొరికిన కోహినూరు వజ్రం మహమ్మద్ కులీ కుతుబ్షాల దగ్గర నుంచి మొఘలుల వద్ద ఎలా చేరింది అనే దాన్ని ఈ సినిమాలో కళ్ళకు కట్టినట్టు చూపించారు. అయితే ఈ క్రమంలో ఒక కార్యక్రమంలో Pawankalayan చేసిన కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హరిహర వీరమల్లు వీక్షించిన అనంతరం పలువురు నెటిజన్లు పూర్తిగా పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వగా మరికొంతమంది లోపాలు కూడా ఎత్తి చూపుతున్నారు. కాగా పవర్ స్టార్ తాజాగా ఒక ఇంటర్వ్యూలో తప్పులన్నీ పార్ట్ టూలో సరిదిద్దుకుంటామని చెప్పుకొచ్చారు.